తులసికి ఘనంగా నివాళి. Anganwadi workers and helpers union C I T U Visakha జిల్లా అధ్యక్షురాలు కామ్రేడ్ why తులసికి మల్కాపురం project Anganwadi workers and helpers union C I T U ఆధ్వర్యంలో మల్కాపురం జోన్ పరిధిలో గల నలభై వారడు ఏకేసికోలని అంగన్వాడీ భవనంలో శుక్రవారం వై తులసి సంస్మరణ సభ జరిగింది. అంగన్వాడీ కార్మికులు ఘనంగా నివాళులు అర్పించారు. వై తులసి చిత్రపటానికి సంఘం నాయకురాలు కె ఈశ్వరమ్మ పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు మల్కాపురం జో ప్రధాన కార్యదర్శి ఆర్ లక్ష్మణమూర్తి ముఖ్యాతిథిగా పాల్గొన్నారు. లక్ష్మణమూర్తి తులసికి నివాళులర్పించి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఆయన మాట్లాడుతూ తులసి ఆమె పోరాట పటిమ నలభై రెండు రోజు అంగన్వాడీ కార్మికులకు సమస్యలు పరిష్కారం అయ్యే వరకు పోరాటం ఆపేది లేదని, అందర్నీ ఐక్యం చేసి ముందుండి పోరాడంలో పట్టుదల నిజాయితీ గల మనిషి, అంగన్వాడీ యూనియన్ నడిపే ఘనత ఆమెకే దక్కిందని అన్నారు. ఆమె హఠాన్మరణం యూనియన్ కే కాదు, విశాఖ కార్మిక ప్రజాోద్యమానికి తీరని లోటు అన్నారు. ఈ సభలో ఐద్వా రాష్ట్ర కమిటీ నాయకురాలు ఆర్ విమల తులసికి నివాళులర్పిస్తూ తులసిలాంటి కార్య కార్యకర్తలు సేటీలో ఉండడం వలన అంగన్వాడీ కార్మికు సమస్యలు పరిష్కరించుకుంటున్నారు. తులసి ఆశయాల సాధనలో నడిచినప్పుడే తులసికి మనమిచ్చే అసలైన నివాళి అన్నారు. ఈ సంతాప సభకు కె ఈశ్వరమ్మ అధ్యక్షత వహించారు. సంఘం సభ్యులు భారతి, ఈశ్వరి, దాక్షాయిని పైడికొండ why Indira వందన సమర్పణ చేశారు.